హలో, హాయ్, నమస్తే. Welcome to today crazy topic. నిన్ను నువ్వు కొట్టుకోగలవా? అరే భలే వారండి, నన్ను నేను ఎందుకు కొట్టుకుంటాను, నాకేమైనా పిచ్చా అని కోపంగా చూడకండి. మనల్ని మనమే ఫెడేళ్ళు మని కొట్టుకునేటట్టు చేసే ఒకే ఒక్క జీవి దోమ కదా. ఒక్కసారి ఆ దోమ చంప మీద వాలిందంటే మనకు తెలియకుండానే మన చేత్తో చంప మీద ఫెడేలుమని చంపదెబ్బ కొట్టుకుంటాం. అవునా? అలాగే ఒక్కోసారి సింహం లాంటి భయంకరమైన జీవులు ఎదురుపడినా అంత భయపడడం. కానీ మన చుట్టూ తిరుగాడే దోమని చూస్తే మాత్రం మొత్తం ఒళ్ళంతా కప్పేసుకుంటాం. ఒక్క దోమకి ఇలా చేస్తే కోట్ల కొలది దోమలు వాలితే ఏం చేస్తారు? Let's watch today crazy topic, దోమల తడాకా. బ్లిజర్డ్స్ అంటే తెలుసా? విపరీతమైన స్నోఫాల్ అంటే మంచు తుఫాన్. ఆ బాధ మనకు లేదులేండి. అలాగే వజ్రాల వర్షం చూసారా? బ్లిజర్డ్స్ అంటే తెలుసా? విపరీతమైన స్నోఫాల్ అంటే మంచు తుఫాన్. ఆ బాధ మనకు లేదులేండి. అలాగే వజ్రాల వర్షం చూసారా? ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లాలో జొన్నగిరి మండలంలో అప్పుడప్పుడు వజ్రాల వర్షం కురుస్తుంది. కానీ దోమల తుఫాన్ ఎప్పుడైనా చూసారా? చూసేద్దాం మరి ఇవాల్టి మన క్రేజీ టాపిక్లో. పూణేనగరంలో ముఠా నదీ తీరా ప్రాంతంలో ఒక్కసారిగా దోమల దండయాత్ర మొదలైంది. అనుకోకుండా దోమలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ఊహించని ఈ పరిమాణాన్ని ఎదుర్కోలేక పూణే వాసులు అయోమయ పరిస్థితిలోకి వెళ్లిపోయారు. బహుళ అంతస్తుల్లో ఉన్నవారు కూడా కిటికీలన్నీ మూసివేసి అసలు బయటకు రాకుండా ఇంటి పట్టనే ఉండిపోయారు. ఒక పెద్ద దోమల తుఫాన్ వచ్చేసింది. దీని నుంచి ప్రజలు బయటపడడానికి ఏ మాత్రము అవకాశం లేకుండా పోయింది. కొన్ని ప్రాంతాలలో ప్రజలకు నిద్ర లేకుండా చేస్తున్నాయి. ఎందుకు ఒక్కసారిగా ఇన్ని దోమలు వర్షపు చినుకులా ఎందుకు వచ్చాయి అంటూ ఆరా తీస్తారు ప్రజలు, ప్రభుత్వం. కారణం, ఇప్పుడు తమ సంతతిని పెంచుకునే సమయం ఇది. అందుకే విపరీతమైన ఉద్రిక్తతతో దోమలు ఊరంతా విచ్చలవిడిగా దండయాత్ర చేస్తున్నాయి. వీటిని తట్టుకోవడం ప్రజలకు పెద్ద ఛాలెంజింగ్గా అనిపిస్తుంది. ఒక్క దోమ కొడితేనే మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ లాంటి జ్వరాలు వస్తాయి. మరి లక్షల దోమలు మన చుట్టూ తిరుగుతుంటే ఒళ్ళు గగురుపాటు పడుతుంది. కుప్పలు కుప్పలుగా నేల మీద వాలిపోతున్నాయి. ముఠా నదిలో గుర్రపు డెక్క ఆకు ఎక్కువగా పేరుకుపోవడంతో పూణే మున్సిపాలిటీ యంత్రాంగం దీన్ని తొలగించడానికి పనులు ప్రారంభించినప్పటికీ కూడా దోమల సుడిగాలి మాత్రం తగ్గలేదు.
అసలు దోమ కుడితే ఆ రోగం వస్తుంది, ఈ జబ్బు వస్తాది అని అంటారే కానీ అసలు దోమకున్న స్నేహ లక్షణం గురించి ఎవరైనా గ్రహించారా? దానికి తరతమ భేదాలు లేవు, పేద గొప్ప లేవు. అది ఎవరినైనా ఒకటేగా కుట్టేస్తుంది. ఎవరి చెంపవారు వాయించుకునే సామ్యవాద జీవి దోమ. కత్తి పట్టి యుద్ధం చేస్తాం కానీ ఒక్క దోమను చంపడానికి నానా తంటాలు పడిపోతాం. అది దోమ దెబ్బంటే. అందుకే దోమను ఏనుగుతో పోలుస్తారు. ఒక్క దోమకే భయపడి తలుపులు కిటికీలు వేసేస్తాం. మరి అలాంటి లక్షల దోమలను, దోమల సుడిగాలిని పూణే ప్రజలు ఎలా తట్టుకుంటున్నారో ఏమో. శ్రీ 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 దోమ నమస్తే నమస్తే, మమ్మల్ని వదిలి వెళ్ళిపోవే దోమతల్లి అంటూ పూజలు చేస్తున్నారు అక్కడి వారు. ఇదండి ఇవాల్టి క్రేజీ. మరొక టాపిక్తో మళ్ళీ క్రేజీగా కలుద్దాం.